అధ్యక్ష నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ దేశానికి రాష్ట్రానికి రైతే రాజు రైతే వెన్నముక అని చెప్పుకునేటువంటి పరిస్థితి ప్రతి నోట్లో ఉంది గతంలో ఈరోజు మా విజయ విజయరామనారావు గారు చెప్పిన దానికి నేను పోకుండా రైతులు పండించే ధాన్యం ఏదైతే ఉందో గత పది సంవత్సరాలలో పద్దెనిమిది పంటలు ఒక్క రైస్ మిల్లర్ మీద కూడా విజిలెన్స్ దాడులు కానీ కింటాలకు పది కిలోలు కట్ చేస్తుంటే రైతులు రోడ్లెక్కి ధర్నాలు చేసినా కూడా రైతుల పక్షాన ప్రభుత్వం ఏనాడు కూడా నిలబడలేదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష రెండవది అధ్యక్ష ఈరోజు అకాల వర్షాలతో ఈరోజు తడిసిన ధాన్యాన్ని కానీ రైతులు ఇబ్బంది పడ్డ గత పది సంవత్సరాలలో చాలా అవస్థలు పడ్డారు లక్ష రూపాయల అని పది సంవత్సరాల అధికారంలో ఉండి మిత్తికి మిత్తి రూపాయి యాభై ఉంటే యాభై అయింది అనేది మిత్తికే సరిపోయి రైతు మీద భారం పడి ఈరోజు రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పిన ప్రకారంగా మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన ఈరోజు ఏడు నెల పదిహేను రోజులు అవుతుంది మూడు నెలలు ఎన్నికల కోడులో పోయినా మహిళా సోదరి మనులకు ఉచిత బస్సు ప్రయాణం కానీ పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం కానీ రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ కానీ ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఈరోజు పెట్టుబడి సీజన్ బ్యాంకుల చుట్టూ పంట రుణాలు క్రాప్ లోన్లకు తిరుగుతూ డబ్బులు లేకపోతే అప్పు కాయిదాలు రాసుకొని రైతుకు పెట్టుబడి సమయంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు నెలల కాలంలోనే ఈరోజు మరి రుణమాఫీ లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష వాస్తవాలు మాట్లాడుకోవాలి రైతులందరూ కూడా మనం మాట్లాడే మాటలు గమనిస్తూ ఉన్నారు ఈరోజు ఆగస్టు ఎండింగ్ కల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడమే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన మాటను అమలు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేయాలి రేషన్ షాపులలో బియ్యం ఇస్తున్నాం రూపాయికి బియ్యమా అది ఉత్త బియ్యమా కాదు ఆ బియ్యం అన్ని కూడా ఆరు రూపాయలు లారీలకు లారీలు మహారాష్ట్ర అద్దు దాటి ముప్పై రూపాయల కిలో అమ్ముకుంటున్నారు ఈరోజు రేషన్ షాప్ యజమాని రేషన్ షాప్ ఏదైతే ఆ బియ్యము తినడం లేదు నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు నెలల తర్వాత సుమారు ఇరవై ఏడు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి బియ్యాన్ని పట్టుకొని ఏవైతే దళారుల మీద కేసులు పెట్టడం జరిగింది ఆ బియ్యాన్ని కూడా సన్న బియ్యం రేషన్ షాపులకు ఇస్తే బాగుంటుందని నా వ్యక్తిగతంగా ప్రభుత్వానికి సూచన చేస్తున్న అధ్యక్ష దానివల్ల ఈరోజు రాష్ట్ర ప్రజానికం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ బియ్యం వాడుకొని వినియోగం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందని మీకు ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ సోదరులారా మనం ఒకటే ఆలోచన చేయాలి ఈ రాష్ట్రంలో రుణమాఫీ కానీ రైతు బీమా కూడా ఒకసారి ఆలోచన చేయండి గుట్టలు పుట్టలు అమెరికాల్లో వాళ్ళ పేర్ల మీద వచ్చేటువంటి భూములకు కూడా రియల్ ఎస్టేటర్స్ కూడా రైతు బంద్ ఇవ్వడం జరిగింది వాస్తవంగా ఫార్మ్ హౌజులకు ఇచ్చారు వాస్తవంగా కబ్జాలు చేసుకొని ఏదైతే కష్టపడి రైతు దున్నుకునే రైతుకి రైతు భరోసా పేరు మీద ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిశ్చయించుకోవడం జరిగింది రైతుల సూచనల మేరకు సబ్ కమిటీ వేసి నిజమైనటువంటి రైతులకే రైతు భరోసా ఇచ్చే విధంగా మరి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష అదేవిధంగా పంట బీమా కూడా గత పది సంవత్సరాలలో అకాల వర్షాలతో అధిక వర్షాలతో పంటలు నష్టపోయి రైతులు రోడ్ తెచ్చిన అప్పు తీరక ఈరోజు రైతులు వేలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటే మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒక్కసారి పోయి వాళ్ళని ఆదుకున్న సందర్భం లేదు కనుక పంట బీమా కూడా మా ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బట్టి గారి నాయకత్వంలో ఈరోజు పంట బీమా పెట్టి పంటలు అధిక అకాల వర్షాలతో నష్టపోతే ఇచ్చే విధంగా ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా పెట్టబోతున్నామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష రైతు భరోసా కూడా నిజమైనటువంటి దున్నుకున్న రైతులకే ఇచ్చి ఈరోజు ఎకరాన ఏడు వేల ఐదు వందల చొప్పున మరి ఇవ్వాలి అదేవిధంగా ఇవన్నీ ఇస్తున్నారు కానీ ఇరవై ఐదు వందలు ఇవ్వంటారు ఇప్పుడు ఏడు నెలల సమయంలో మనం ఈరోజు వాళ్ళు పది సంవత్సరాలలో ఈరోజు మిగులు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వాళ్ళు చెప్పింది మూడెకరాల భూమి కానీ ఇంటికో ఉద్యోగం కానీ కేజీ నుంచి పీజీ వరకు కానీ అదేవిధంగా లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో కానీ మనం చేయలేదు తగిన సూచనలు ఇవ్వండి మేము చెప్పిన మాట బైబుల్ లెక్క తప్పకుండా అమలు చేసి తీరుతామని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ సోరగారు ఒకసారి ఆలోచన చేయాలి ఇదే నెలలో ఇరవై ఏడవ తారీఖు నాడు వచ్చి అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి మా భూపాలపల్లి నియోజకవర్గంలో ఆరుగురు మనుషులు కొట్టుకపోయి ఈరోజు పదివేల మూగజీవులు చనిపోయి పదివేల కరెంటు పోల్లు కొట్టుకపోయి నలభై వేల ఎకరాల్లో ఇసుక మీటలు పెడితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఒక్క రూపాయి కూడా ఆదుకున్న సందర్భం లేదు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వచ్చారు అరే ఎంతో కేసీఆర్ దగ్గర తొమ్మిది వందల కోట్లు విపత్తు పైసలు ఉన్నాయి అని చెప్పి ప్రగల్భాలు పలికారు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష నూట ఇరవై నాలుగు చెరువులు దిగినాయి అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లన్నీ కూడా గండిబడి మొత్తం అస్తవ్యస్తంగా భూపాలపల్లి నియోజకవర్గం ఉంది పక్కన మొలుగు నియోజకవర్గం కూడా చెరువులు దగినాయి కానీ అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడవ తారీఖు రోజున గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వంద చెరువులను రెస్టోర్ చేశాం అధ్యక్ష రెస్టోర్ చేసి ఈరోజు వానకాలం నీళ్ళగి పంటలు పండి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది ఇంకా నాలుగు లిఫ్టులు ఉన్నాయి ఇందిరాసాగర్ ప్రాజెక్టు గొర్రెవేడు కానీ మోరంచపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ వెంకటరావుపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ నైన్పాక లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఆ ఫ్లడ్లో కొట్టుకపోయినాయి అదేవిధంగా రోడ్లు కూడా కొట్టుకపోయినాయి మీ ద్వారా మరి అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిని ఇరిగేషన్ మంత్రిని కోరుతా ఉన్న వాటికి మంజూరు ఇచ్చి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అధ్యక్ష ఈరోజు తక్కువ ఖర్చుతో ఎక్కువ మరి ఇరిగేట్ అయ్యే విధంగా మన ప్రభుత్వము చేపట్టడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు డీబీఎం థర్టీ ఎయిట్ ఏదైతే కెనాలు కట్టి పూర్తి చేశారు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క సుక్క నీరు వస్తలేదు నాలుగు మండలాలకు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు ఉంది గత ప్రభుత్వంలో రెండు వందల కోట్లు పెట్టారు సిల్ట్ కొరకు అవి దుర్వినియోగం అయిపోయినాయి ఇదే రెండు వందల యాభై కోట్లు పెడితే రామప్ప నుంచి డిబిఎం థర్టీ ఎయిట్కు లింకు కలిపితే ఈరోజు నాలుగు మండలాలు గోరుకొత్తపల్లి రేగొండ చిట్యాల అదేవిధంగా టేకుమట్ల మండలాలకు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు నీళ్లు వారే పరిస్థితి ఉంటుంది అది మీ ద్వారా అది మం మరి మంత్రిగారిని కోరుతా ఉన్న అధ్యక్ష అది మంజూరు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం అంతేకాకుండా గ్యాబయ్య కట్టు ఉంది మూడు నియోజకవర్గాలు మూడు నియోజకవర్గాలు అదేవిధంగా ములుగు నియోజకవర్గం వెంకటాపూర్ మండలానికి పదివేల ఎకరాలు అదేవిధంగా భూపాలపల్లి రెండు మండలాలు భూపాలపల్లి గన్పూర్కు పదిహేను వేల ఎకరాలు అదేవిధంగా మంచిరి నియోజకవర్గం తాడిచెర్ల గ్రామాలు మా పక్కన ఉన్నాయి ఏడు వందల యాభై ఎకరాలకు గ్యాబాయ్య కట్టు ఉంటుంది అది గనక మీరు మంజూరిస్తే ఈ యొక్క ముప్పై ఐదు వేల ఎకరాలు ఇరిగేషన్ అనేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష అదే విధంగా అవే కాకుండా ఈరోజు మా యొక్క భూపాలపల్లి నియోజకవర్గంలో రెండు కిలోమీటర్ల పొడవున ఏదైతే సొరంగం ఉంది అది ఒక మంచి టూరిజంగా మరి అవకాశం ఉంది పాండవుల గుట్ట ఉంది ఆ పాండవుల గుట్టను టూరిజంగా మరి కొంతవరకు అభివృద్ధి చేశారు ఇంకా అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ గణప సముద్రం పంబాపూర్ భీమగన్పూర్ చెరువు కాకతీయులు నిర్మించినటువంటి ఆ చెరువులను ఈరోజు వాటిని కనుక మరి నిధులిస్తే టూరిజం ప్లేస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష మా దగ్గర పదకొండు వందల మెగావాట్ల మరి కరెంటు ఉత్పత్తి అవుతున్నది ఇంకా పదకొండు వందల మెగావాట్ల ఉత్పత్తి పెట్టినా దానికి సరిపడి భూమి ఉంది నీళ్ళ పైపు లైన్ ఉంది బొగ్గు ఉంది మరి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకో ఎనిమిది వందల మరి ఉత్పత్తి కేంద్రాన్ని మా ద్వారా మీ అవకాశం ఉంటే వేయమని కోరుతాము మనం అధ్యక్ష మా దగ్గర మెడికల్ కాలేజ్ ఇచ్చారు గత ప్రభుత్వంలో బంగ్లా లేదు తలుపులు లేవు కిటికీలు లేవు ప్లాస్టింగ్ లేదు ప్లే గ్రౌండ్ లేదు లైబ్రరీ లేదు లైటింగ్ లేదు అక్కడ మెడికల్ కాలేజ్ నుంచి హాస్పిటల్ రావడానికి బస్సులు లేవు కనుక ఆ యొక్క సింగరేణి అధికారులతో మాట్లాడి హాస్టల్ పిల్లలను ఆ సింగరేణి క్వార్టర్లో పెట్టడం జరిగింది కనుక ఈరోజు ఆ మెడికల్ కాలేజీని మీరు నిధులు కనుక ఇస్తే ప్రభుత్వం నిధులు ఇస్తే పూర్తి చేసి అది బ్యాక్ వెనుక వెనుకబడ్డటువంటి ప్రాంతం కనుక ఆ మెడికల్ కాలేజీని అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా పోడు భూములు గతంలో కొంతమందికే ఇచ్చిన వాళ్ళకే ఇచ్చారు కానీ నిజమైనటువంటి అర్హులైనటువంటి లంబాడ గిరిజన కోయ గిరిజనులకు పట్టాలు ఒక్క నిమిషమే అధ్యక్ష పట్టాలిచ్చి వారిని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ